హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు నేను ఒక కాయ చూపిస్తున్నాను చూడండి. ఈ కాయ పేరు మీలో ఎవరెవరికి తెలుసో కామెంట్ అయితే పెట్టండి. మీకు పేరు తెలియకపోతే నేనే చెప్తాను, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఈ కాయ అయితే నేను ఒలుస్తున్నాను అనమాట. చూసారు కదా, ఒలిస్తే అయితే అంత కాయకి చూసారా ఇంత అయితే వచ్చింది. దాని పైన అదంతా ఒలిస్తే తొక్కది తీసేసాను. అలాగే చూసారు కదా, దీని మందం ఎంత మందంగా ఉందో. చాలా ఒక ఐదు నిమిషాలు అయితే పట్టింది కాయ ఒలుసుకోవడానికి నాకు. చాలా మందంగా ఉన్నాయి. ఈ కాయ తొనలు చూపిస్తాను చూడండి. ఒలిచాక ఇలా ఉందన్నమాట. తొనలుగా తీస్తే పింక్ కలర్లో ఉంది చూడండి. ఈ కాయ పేరు వచ్చేసి పప్పర్ పనసకాయ అంటారండి. ఇంకా చాలా పెద్ద పెద్ద కాయలు వస్తాయి. నేను కాస్త చిన్నదే తీసుకున్నాను అనుకున్నాను. చూసారు కదా, ఇలా పింక్ కలర్లో అయితే ఉన్నాయి. ఎప్పుడైనా దొరికితే తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.